హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఈ ఫిబ్రవరి నెలలో నేను ఎంత మనీని సేవ్ చేశాను అనేది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోలో ఐడియాస్ మీ అందరికీ నచ్చుతున్నాయి, బాగుంటున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఈ ఫిబ్రవరి నెలలో నేను ఎంత సేవ్ చేశానో ఒకసారి చూద్దామండి. ఇవి వచ్చేసి కాయిన్స్ అండి. ఇవి చిన్న చిన్న పచారీ షాపుల్లోని దేవుడు పటాలకని పువ్వులు కొన్నప్పుడు, ఆకుకూరలు తీసుకున్నప్పుడు వచ్చినటువంటి చిల్లరండి. అంతేకాదండి, బట్టలు ఉతికేటప్పుడు మా బావ జేబులో మర్చిపోయినటువంటి చిల్లర కూడాను, ఆ కాయిన్స్ కూడా నేనైతే పొదుపులోకి వేసేస్తానండి. ఒక బాధ్యత గల హస్బెండ్ సంపాదన 1000 రూపాయల నుండి 1,00,000 రూపాయల వరకు అయినా సరే తను సంపాదించిన ప్రతి రూపాయి కూడా కుటుంబం కోసమే ఖర్చు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటారు కదండి. కష్టం మాత్రం హస్బెండ్దేనండి, ఖర్చులు మాత్రం ఎక్కువగా ఎవరేమనుకున్నా సరే కొంచెం ఆడవాళ్ళకే ఎక్కువగా ఉంటాయని నేనైతే అనుకుంటాను. అంటే మనకి బట్టలు కానీ, మేకప్ ఐటమ్స్ కానీ, చెప్పులు కానీ, రోల్డ్ గోల్డ్ వస్తువులు కానీ, ఇంటిలో ఫర్నిచర్ కానీ, ఇంటికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ కానీ, కిచెన్ ఐటమ్స్ కానీ, ఇలా మనకే కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయని నేనైతే అనుకుంటానండి. అయితే అందరూ అలాగున్నారని చెప్పనండి. బాధ్యత గల హస్బెండ్ అయితే ఖచ్చితంగా ప్రతి రూపాయిని కూడా కుటుంబం కోసమే ఖర్చు పెట్టడానికే ట్రై చేస్తారు కదా. అలానే సంపాదించే అవకాశం ఒక హౌస్ వైఫ్గా మనకి లేకపోయినా డబ్బులని పొదుపు చేసే బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఒక హౌస్ వైఫ్గా మనకుంది అని చెప్పేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. మీ అందరికీ తెలిసిందే కదండి, ఇంటి రెంట్, కరెంటు బిల్లు, ఫోన్కి రీఛార్జు, వైఫై బిల్లు ఇవన్నీ ఆన్లైన్కి సంబంధించినటువంటివి మా బావే పే చేస్తారండి. ఓన్లీ ఇంటి ఖర్చులకు మాత్రమే నాకు మనీని అయితే ఇస్తారు. మీ అందరికీ తెలిసిందే, నేను కొత్తగా ఏం చెప్పనవసరం లేదు. మా బావ నాకు ఇంటి ఖర్చులకని ఇచ్చినటువంటి మనీని ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ, ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా లెక్కిస్తూ, ప్రతి అవసరాన్ని బుక్లో రాసుకుంటూ ఈ నెల కూడా కొంత మనీని అయితే సేవ్ చేశాను.
వచ్చిన మనీ అంతా ఖర్చులకే సరిపోతుంది, ఇంకా సేవింగ్స్ ఎలా అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు కదండి. తప్పో ఒప్పోనండి, ముందు అసలు సేవింగ్స్ స్టార్ట్ చేస్తేనే కదా మనం అసలు సేవింగ్స్ చేయగలమా లేదా అనేది తెలిసేది. సరే, ఇక నేనైతే నా బడ్జెట్లోంచి ఎంతెంత మిగిలినవి అనేది లాస్ట్లో ఒక లెక్క అయితే చెప్తానండి. ఈసారి అయితే పాలల్లో నేను మనీని మిగల్చలేకపోయాను. అంటే ఈ నెల రోజులు కూడా పాలైతే పోయించానండి, అందుకని పాలకైతే మనీ మిగలలేదు. అలానే టీవీకి వైఫైకి కూడా మిగలదు కదండి, అది ఫిక్స్డ్ రేటు, ఇది ఫోన్పే చేస్తారండి. అలానే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లోని, కరెంట్ బిల్లులోని, కూరగాయలు కొన్నప్పుడు ఈ నెల అయితే మేము నాన్ వెజ్ తీసుకోలేదండి. నాన్ వెజ్కి తీసినటువంటి మనీని కూడా నేను పొదుపులోకే వేసేస్తూ ఉన్నాను. అలానే పిల్లలకి స్కూల్లో యాక్టివిటీస్ అని చెప్పేసి కొంత అమౌంట్ అయితే రాస్తాను కదండి. రీసెంట్గానే స్కూల్లో ఫేర్వెల్ డే అయితే జరిగింది కాబట్టి స్కూలు యాక్టివిటీస్లో పెద్దగా మిగలలేదండి, 20 రూపాయలు 30 రూపాయలు మిగిలిందంతే. ఇక ఎమర్జెన్సీ ఫండ్ వచ్చేసి, ఎమర్జెన్సీ ఫండ్ అని సాధారణంగా వాడం కాబట్టి ఇది అలానే ఉంటుందండి. అలానే బట్టలకి అని చెప్పేసి దాచినటువంటి మనీని కూడా సాధారణంగా వాడమండి. ఎప్పుడైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు తగిలితే మాత్రమే వాడతాము. ఈ రెండింటినీ కూడా విడిగా 2 పర్సన్లు అయితే మెయింటైన్ చేస్తాను. ప్రతీ నెల ఎమర్జెన్సీ ఫండ్ తీస్తూ ఉంటాం కదండి, దానిని ఎమర్జెన్సీ ఫండ్ కనే చెప్పేసి ఒక పర్స్ అయితే పెట్టుకున్నానండి, అందులోనే వేసేస్తాను. అలానే ఈ బట్టలకి అని చెప్పేసేసి ప్రతీ నెల ఒక 500 కానీ 600 కానీ తీస్తూ ఉంటానండి. అవి కూడా ఫంక్షన్స్ బట్టలు అని చెప్పేసి ఒక చిన్న పర్స్ పెట్టుకున్నాను, ఆ పర్సులోనే పెట్టేస్తానండి. ఎప్పుడైనా ఏమైనా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఇలాంటివి తగిలినప్పుడు ఆ మనీ యూజ్ అవుతుంది. ఈ ఎమర్జెన్సీ ఫండ్ మాత్రం 6 నెలలకు ఒకసారి తీసుకెళ్ళి మళ్ళీ బ్యాంకులో అయితే వేసేస్తాను. అలానే ఈ నెల నెయ్యి సేల్ చేశానండి, ఒక హాఫ్ కిలో నెయ్యి సేల్ చేశాను. అలానే 1 కిలో చికెన్ పచ్చడి సేల్ చేశాను. అలానే నైటీలు ఆల్ట్రేషన్ అది చేశానండి. కొన్ని కాటన్ డ్రెస్సులు కూడా ఆల్ట్రేషన్ చేశాను. వీటన్నిటికీ కూడా మనీ వస్తుంది కదండి, అవన్నీ కూడా సేవింగ్స్లోకే వెళ్తాయి కదా. ఈ మనీ అదనమాట. అంటే బయట వాళ్ళు ఎవరికి సేల్ చేయలేదండి, అందరూ ఇంట్లో వాళ్ళే. ఆల్మోస్ట్ నెయ్యి తీసినప్పుడల్లా మా ఇంట్లోనే సరిపోదండి నిజానికి. అంటే మా పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు వీళ్ళు తీసుకుంటూ ఉంటారనమాట. నెయ్యే కాదండి, చికెన్ పచ్చడి కూడా ఇంచుమించు ఇంట్లో వాళ్ళకే ఎక్కువగా ఇస్తూ ఉంటాను పట్టేసి. అలానే ఆల్ట్రేషన్ వర్క్స్ ఇవి కూడా ఎక్కువగా ఇంట్లో వాళ్ళకే చేస్తూ ఉంటానండి. బయట వాళ్ళకి అప్పుడప్పుడు చేసినా ఎక్కువగా ఇంట్లో వాళ్ళకే చేస్తాను. ఇవన్నీ కూడా టైంపాస్కి చేస్తున్నవేనండి. మనకి మనీ కూడా ఎర్న్ చేయొచ్చు కదా, ఇంట్లో ఉండి చేసేటటువంటివే కదా.
ఇలా ప్రతి నెల కూడా ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేయడానికే ట్రై చేస్తానండి. అది ఎంతైనా కానివ్వండి, 10 రూపాయలైనా సరే మనం సేవ్ చేసింది మన సంపాదనేనండి. ఆదాయం అందరికీ తెలిసిందే, 2 రకాలు. ఒకటి మనకు వచ్చే ఆదాయం, 2 మనం పొదుపు చేసినటువంటి ఆదాయం. ఇది అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ప్రతి నెల ఎంతో కొంతండి, అది 10, 20, 100, 500 ఇలా ఏమీ కాదు. ఎప్పుడు ఏ నెల ఎంత కుదిరితే అంతైతే ఖచ్చితంగా మనీని సేవ్ చేస్తాను. ఎందుకంటే ప్రతి నెల ఖర్చులు ఒకేలా ఉండవు కదా, ప్రతి నెల పొదుపు కూడా ఒకేలా ఉండదు కదండి. ప్రయత్నించకుండానే వామ్మో ఈ ఖర్చులకే సరిపోవట్లేదు ఇంకా పొదుపు ఎలా చేస్తాము అని బాధపడే కన్నా అట్లీస్ట్ ట్రై చేయాలండి. కనీసం ఒక్క రూపాయి పొదుపు చేసామనుకోండి, మరుసటి రోజు ఆ రూపాయి ఇంకో రూపాయిని పొదుపు చేసే అవకాశాన్ని కల్పిస్తుంది కదా. కాబట్టి ఒక్క 10 రూపాయలు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అదే 1000 రూపాయలు సేవ్ చేసుకునేటటువంటి మార్గాన్ని అయితే కల్పిస్తుందండి. తర్వాత ఎవరు చెప్పనవసరం కూడా ఉండదు. అంటే ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి, ఇంటి ఖర్చులకే డబ్బులు సరిపోవట్లేదు ఇంక సేవింగ్స్ ఎలా చేయాలి అని చెప్పేసి. మనం అసలు స్టార్ట్ చేస్తేనే కదండి తెలిసేది చేయగలమా లేదా అనేది. అసలు ఒక్క రూపాయి సేవ్ చేయట్లేదు అనుకునే కన్నా ఒక నెల రోజులు పోనీ ఒక్క 10 రూపాయలు సేవ్ చేయండి, రెండో నెలలో 20 రూపాయలు సేవ్ చేయండి, అప్పుడు ఆటోమేటిక్గా సేవింగ్స్ అలవాటు అవుతాయి. ఇవి పెద్ద పెద్ద సేవింగ్స్ ఏమీ కాదండి. అంటే ఒక లక్షలనో లేదా 10,000నో 5,000నో ఏమీ కాకపోయినా ఒక సంవత్సరం పాటు ఇలాగ మనీ కనుక సేవ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక నెల ఖర్చులకైతే యూజ్ అవుతాయి కదండి. మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మొత్తం వచ్చేసి ఈ నెల నా సేవింగ్స్ అండి 3,600 వచ్చేసి ఈ కాగితాలు అన్నమాట. ఈ కాయిన్స్ వచ్చేసి 50 రూపాయలండి. అంటే 53 రూపాయలు, కానీ 50 రూపాయలు అని చెప్తున్నాను. మొత్తం సేవింగ్స్ వచ్చేసి 3,650 రూపాయలండి. ఇంకా ఈ ఎమర్జెన్సీ ఫండ్ అలాగే ఫంక్షన్స్కి బట్టలకి అని చెప్పి తీసినటువంటి అమౌంట్ కాకుండానండి, ఇవి పెద్దగా ఏమీ కాకపోవచ్చండి సేవింగ్స్, కానీ 4-5 నెలల తర్వాత వీటితో చక్కగా గోల్డ్ కొనుక్కోవచ్చు. నేను మీ అందరికీ కూడా షేర్ చేస్తానండి అక్షయ తృతీయకి ఎంత గోల్డ్ తీసుకున్నాను అనేది. ఇలా చిన్న చిన్న సేవింగ్స్ చేసే కదండి గోల్డ్ అనేది తీసుకుంటూ వస్తున్నాను. గత సంవత్సరం నుంచి ఎవరైతే ఈ ఛానల్ని ఫాలో అవుతున్నారో అందరికీ తెలిసే ఉంటుంది కదా. కాబట్టి డబ్బులే లేకుండా సేవ్ ఎలా చేస్తాము, ఇచ్చిన డబ్బులు ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి, ఇంకా సేవింగ్స్ ఎలా చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ ఏమీ కాకుండా ట్రై చేయండి. అసలు ట్రై చేయకుండా మనము చెప్పలేం కదండి. ఒక్క నెలలో ఒక 10 రూపాయలు ట్రై చేయండి. మీకైతే మీ వారు ఇస్తున్నారు, మాకైతే ఇవ్వరు, కాబట్టి మీరు సేవ్ చేస్తున్నారు, మమ్మల్ని ఎలా సేవ్ చేయమంటారు, ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉన్నారు కదండి. ఇంట్లో మనీ ఇవ్వలేనప్పుడు ఎలా సేవ్ చేయాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మళ్ళీ అది కూడా చెప్తే లెంత్ అయిపోతుంది కదా. ఇప్పటికే ఆల్మోస్ట్ 9 నిమిషాలు అయిపోయిందండి. ఇక ఈ సేవింగ్స్ అన్నీ కూడా మన సేవింగ్స్ బాక్స్ ఉంది కదండి, మీరు చాలా వీడియోస్లో చూసే ఉన్నారు కదా, ఆ బాక్స్లో అయితే వేసేస్తున్నాను. అలానే కిచెన్లో ఇది వట్టి బాక్స్ పెట్టడం ఇష్టం లేక ఒక 20 రూపాయల కాగితం అయితే ఇందులో వేస్తున్నానండి. అంటే ఖాళీ బాక్సు అలా పెట్టడం ఎందుకో నాకు నచ్చదు, అందుకని ప్రస్తుతానికి ఒక 20 రూపాయలు అయితే వేస్తున్నాను. మళ్ళీ మార్చి నెల కూడా సేవింగ్స్ అయితే స్టార్ట్ చేస్తాం కదా. ఈసారి మార్చి నెల బడ్జెట్ ప్లాను ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను కదండి. ఈ పర్సు బడ్జెట్ ప్లాన్ అనేది ఇలా కవర్లో కాకుండా ఈ పర్సులో వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.